హలో పవన్, చెప్పు.
హలో, నేనే మన గురించి ఏ పేపర్లోనూ న్యూస్ రాలేదు. తెలుగు, తమిళ్, మలయాళం, కొరియన్, బెంగాలీ ఏ పేపర్లోనూ ఒక్క ముక్క రాలేదు. మనల్ని ఎవరు కనిపెట్టలేరు, ఏ సమస్య లేదు.
మ్యాటర్ జాగ్రత్త, భద్రంగా కింట్లో పెళ్ళికి తీసుకొచ్చే.
అలాగే.
మాట్లాడకుండా చదువుకోండి. ఏమండి, ఏమైంది? సరే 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 సరే, ఫోన్ రింగ్ అవుతుంది. అయ్యగారు కాఫీ ఇవ్వండమ్మా, జాగ్రత్త, తొందరగా. లేవే, ఎంతసేపు పడుకుంటావు? వేళ పాలా లేకుండా నిద్ర ఏంటి? హలో తిలక్, బాగున్నావా?
బాగున్నా.
పేపర్లో చూసావా? మన గురించి ఏమైనా వచ్చిందా?
ఏమీ లేదు. No problem.
అమ్మయ్యా,
పెళ్లి పనులు చూసుకోక నేను వచ్చేస్తాను.
మంచి మాట చెప్పావు.
Good morning sir.
Good morning.
Good morning అయ్యా. Morning sir. Good morning sir.
Uttam Das, నాకు తెలియకుండా రైడ్ ఏమైనా కండక్ట్ చేశారా?
రైడా?
ఎస్, మినిస్టర్ అంగలింగం ఇంట్లో.
ఏ ఇంట్లో?
కారైకుడిలో నీ పేరు చెప్పే రైడ్ చేశారట.
నా పేరు చెప్పా?
సార్ చూడండి సార్, కేవలం 10 రూపాయల కట్లు మాత్రమే వదిలేసి వెళ్ళారు. వాడు నాశనం అయిపోను సార్.
ఓ కంప్లైంట్ ఇవ్వండి సార్, యాక్షన్ తీసుకుంటాం.
నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు పార్టీ నా మీద యాక్షన్ తీసుకుంటుంది. పోతే పోయినా సార్, ఏదో డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు. పోయిన పేరు మళ్ళీ రాదుగా. మూడో కంటే తెలియకుండా మీరే ఏదో చేయండి. ఇంతకే మీరు ఒరిజినలేనా?
డబ్బు పోయాక తెలివి పెరిగిందా సార్?
అది వదిలేయండి సార్. అసలు వాడి నట విశ్వరూపం ఉంది చూశారు, ఇదిగో వీళ్ళే సాక్ష్యం. కమలాసన్ని మించిపోయాడు సార్.
సార్, వారెంట్ పేపర్స్ చూసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి, కొంచెం కూడా సందేహం రాలేదు. Sorry sir.
Raid తాలూకా వారెంట్ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఎప్పుడైనా చూసావా? గోల్డ్ జ్యువెలరీ సీజ్ చేసే అధికారం సిబిఐకి లేదు. ఆ అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఉంది. ఏ బొంగు తెలీదు. రికమెండేషన్స్తో లంచాలు ఇచ్చి ఉద్యోగాలు చేరతారు. సరే, నువ్వు వాళ్ళని చూసావు కదా, పెట్టే బేట సర్దుకుని వచ్చాయి. వాళ్ళని పట్టుకునే వరకు నువ్వు నాతోనే ఉండాలి. అర్థమైందా మిస్టర్ చిరంజీవి?
అలాగే సార్.
చిరంజీవి అనే పేరు నీకు సూట్ అవ్వలేదే, ఏం చేద్దాం? కేసు అయ్యే వరకు పేరు మార్చేద్దామా? ముద్ద పప్పు బాగుందా? ఓకే.
రే నారాయణ నారాయణ, ఇలా లాస్ట్ మినిట్ లో హ్యాండ్ ఇస్తే నేను ఎక్కడికి వెళ్ళాలిరా?
నా వల్ల కాదు.
రే నా పరువు తీయకురా. 5 రోజుల ముందే నీ అపాయింట్మెంట్ తీసుకున్నాను కదా.
చెప్తే విను. 2 గంటల సేపు ప్రాక్టీస్ చేసినా కూడా వల్ల కాలేదు కదా, మళ్ళా ఎందుకు ప్రాణాలు తీస్తావు?
ప్లీజ్ రా, ప్లీజ్ రా, నా కోసం ఒక్క 10 నిమిషాలు.
మధు చూడు, ఎవడెవడికి ఏమేమి వస్తుందో అదే చేయాలి. నా బాడీ లాంగ్వేజ్ కి అవన్నీ చేయడం కుదరదు. నన్ను వదిలేవే అన్నా, నువ్వు పోనీ.
రే ప్లీజ్ రా, అన్నా ఆగనా. రే నా గురించి ఒకసారి ఆలోచించరా. కావాలంటే మాట్లాడిన దానికంటే నీకు 2 పళ్ళు ఎక్స్ట్రా ఇస్తాను రా.
అరటి పండు ఇస్తావా? నన్ను చూసి గుడి కాంపౌండ్ మీద కూర్చున్న కోతిని అనుకుంటున్నావా? ఇందుకే I hate you. అన్నా బండి పోనీ. పోనీ.
నారాయణ నేను చెప్పేది కొంచెం వినరా.
Hey, what a surprise!
Sir మీరేం సార్ ఇలా వచ్చారు?
ఊరికే గుడికి వచ్చాను.
అవునా, అయితే వెళ్ళి దండం పెట్టుకోండి. రే నా మాట వినరా ప్లీజ్ రా, నా పరువు తీయకురా.
చూడు, నేను చెప్పేది విను, నా వల్ల కాదు.
ఓన్లీ 5 మినిట్స్ అని చెప్తున్నాను కదరా, ఎందుకురా ఇలా
ఏ దేవుడు వచ్చి చెప్పినా నా వల్ల కాదు. నన్ను
ఏంటి, ఏమైనా
చేస్తున్నావు? ప్లీజ్ రా నారు.
వదిలేయమంటున్నా కదా.
హెల్ప్ కావాలా? ఏదైనా పనుంటే చెప్పు, I'm there.
అది ఈ ముఖారం దానికి సెట్ అవుతుంది సార్.
ఏంటి ముఖం చూస్తున్నాడు?
ముఖారవిందమా? అసలు మొహం ఏది?
ఏంటే నా ముఖం గురించి జరగాలంట?
లేదే, మొహం మీదే అంటున్నా. నువ్వు రా, నేనున్నానుగా.
అయ్యో లేదండి, రే ప్లీజ్ నారాయణ.
వీడితో నీకేంటి, పదా.
మాటకి మాట సరిపోయింది పో.
పదా, నేనున్నాగా నీకు. ఏం చేయాలో చెప్పు.
లేదు, దీనికి వాడే కరెక్ట్ గా ఉంటాడు.
నేను చేయలేంది వాడేం పీకుతాడు. నమో నమః.
దండం పెట్టుకుని చాలు, కూర్చోండి.
ఏంటి కూర్చోవాలా?
మీరు ఊరికే కూర్చుంటే చాలు.
దీంట్లో కూర్చోండి చాలా సో సింపుల్, ఇంతే కదా.
చాలు చాలు, కూర్చోండి. కాళ్ళు చేతులు ఆడించుకోండి, కూర్చోండి.
ఓకే,
ఇది పట్టుకోండి.
చెప్పినట్టే వచ్చేశారు చూడబోయ్.
నమస్కారం అండి.
ఈ రోజుల్లో ఒక మూగవాణ్ణి, పైగా కాళ్ళు చేతులు పడిపోయిన వాణ్ణి పెళ్లి చేసుకోవడం గొప్ప విషయం. I'm so proud of you Madhu.
ఏమ్మా, నోరు బానే ఉంది కదా?
అది మీరు స్ట్రైట్ గా చూస్తున్నారు కదా, అందుకే అలా కనిపిస్తుంది. మీరు అలా వచ్చి పక్క నుంచి చూస్తే వంకరగా కనిపిస్తుంది.
అటు పక్క నుంచి చూస్తే తెలుస్తుంది.
అవునండోయ్.
చెయ్యి బానే ఉన్నట్టుందే.
అదే మీరు అటువైపు నుంచి చూస్తున్నారు కదా, అందుకే అలా కనపడుతుంది. ఇటువైపు నుంచి చూస్తే కాస్త వంకరగా కనిపిస్తుంది.
అయ్యయ్యో, ఏదో తెలియక వాగేశాను. బాబూ, నీ పేరేమిటి?
ఓరి దేవుడా!
హరిహర, ఆలయంలో అమంగళంగా మాట్లాడుతున్నాడమ్మా.
అదే ఏంటి ఏదేదో వాగుతున్నావు? అదా బోర్డు చూపించి కుమారస్వామి అని చెప్తున్నారు.
ఆహా, ఓహో, అర్థమైంది అర్థమైంది.
నోరు తిరగడం లేదు కదా.
ఇదిగోమ్మా, ఇది
తీసుకోమ్మా, అతని చేతిలో పెట్టు.
తీసుకో బాబు.
తీసుకోండి తీసుకోండి, మన పెళ్లి కోసమే కదా.
తీసుకో బాబు.
చాలా thanks అండి, మమ్మల్ని
పిల్ల పాపలతో
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఆశీర్వదించండి.
వస్తామమ్మా.
అలాగే.
ఆగండి, లోపల జరిగిన విశేషాలన్నీ చూసాము. ఏదో చేయి తిప్పుతున్నావు, కాలు తిప్పుతున్నావు, మూతి వంకరగా పెట్టావు. ఈ పిల్ల గురించి నాకు తెలీదా గురువా?
రే పోరా.
మధు, నెక్స్ట్ ఇంకే గుడి ఉందరా?
రైట్లోనే పెట్టాను నేను బండి. ఏంటి నీ ఆశాలు? ఫ్రాడ్.
ఇది ఆ మొహం కొంచెం చూపించండి సార్.
దేవుడా, సంభవామి యుగే యుగే.
మీ బాయ్స్ చేస్తే అది రాబిన్ హుడ్ పని, అదే మా గర్ల్స్ చేస్తే ఫ్రాడా? మీరేదో మీ లెవెల్ కి తగ్గట్టు పెద్ద పెద్దవి చాలా చేస్తుంటారు, నేనేదో నా లెవెల్ కి తగ్గట్టు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను.
అందుకని ఇన్ని అబద్ధాలా?
సార్, నేను చెప్పే ప్రతి అబద్ధంలోనూ కొంచెం నిజం ఉంటుంది.
ఇప్పుడు గుళ్ళో పెళ్ళని చెప్పి డబ్బు తీసుకున్నాను కదా, అందులో పెళ్ళనేది నిజమే, కానీ మన పెళ్ళనేది అబద్ధం.
కాళ్ళు చేతులు అవుట్, మాటలు రావని చెప్పడం.
అందులోనూ కొంచెం నిజం ఉంది, కావాలంటే మీరే చూడండి. తను మా అక్క. ఏంటి సార్ ఫీల్ అవుతున్నారా? ఎందుకు సార్, ఈ లోకల్లో అందరూ ఫ్రీగా చేసే పని ఫీల్ అవడం మాత్రమే.
అది అర్ధనాకి కూడా పనికిరాదు కదా.
Correct sir.
ఇక్కడ అందరినీ తనే చూసుకుంటుందా?
అన్నీ తనే చూసుకుంటుంది. కానీ తను మా కుటుంబానికి చెందింది కాదు. ఆ అమ్మాయి తన చెల్లెలు కూడా కాదు. ఓ 7-8 ఏళ్ల క్రితం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కలిసి వచ్చారు. ఇక్కడే సెటిల్ అయింది. సరే మేము ఏం అనలేదు. బాబాయ్ అంటూ పిన్నంటూ మాలో కలిసిపోయింది. ఇప్పుడు పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తూ చేతి నిండా సంపాదిస్తోంది. అప్పుడప్పుడు మా కొత్త బట్టలు కొనిపెడుతుంది. మేము హ్యాపీగా తీసుకుంటాం. ఏ చేతి ఖర్చులకి మాకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. కానీ అమ్మాయి మేలిమి బంగారం. పిన్ని గారు ఆగండి, బాబాయ్ గారు ఇంట్లోనే ఉన్నారు కదా, మాట్లాడాలి.
Good morning sir.
Papers అన్ని కరెక్ట్గా ఉన్నాయా? Good morning sir.
Good morning sir.
Okay, అందరు జాగ్రత్తగా వినండి.
అందరూ ముందుకు రండి, ముందుకు రండి. సార్ ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలట, త్వరగా రండి.
చాలు. All of you look here. A police station లో అయినా CBI raid, income tax raid గురించి సాయం అడిగినా లేదా ఏమైనా సస్పిషియస్ ఫోన్ కాల్స్ వచ్చినా వెంటనే హెడ్ క్వార్టర్స్ ఇన్ఫార్మ్ చేయమనండి. తమిళనాడు స్టేట్ లో ఉన్న సిటీ, మొఫసల్, రూరల్ ప్రతి పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి. అండర్స్టాండ్? తమిళనాడులో రైడ్ అని వాళ్ళు ఎక్కడ అడుగు పెట్టినా
హిందీ ఉర్దూ తప్ప తెలుగు మాట్లాడరు. ఏదో మీకు హిందీ వచ్చు కాబట్టి మేనేజ్ చేయొచ్చు.
నాకు హిందీ అంత రాదబ్బాయి.
మీరు హిందీ మాట్లాడడం నేను చూసానుగా. ఫస్ట్ టైం మనం కలిసినప్పుడు కూడా మీరు
మే బోలుంగా అంటే హిందీలో నేను చెప్తానని. నాకు హిందీలో అది తప్ప వేరేం తెలియదు అబ్బాయి.
మేం బోలుంగా తప్ప హిందీ రాదా?
ఝాన్సీ.
आप कौन है?
मैं बोलूंगा।
मैं बोलूंगा।
Oh, tell me.
मैं बोलूंगा sir.
Yes, tell me.
లేదబ్బాయి, మే బోలుంగా.
No madam, मैं
मैडम कुछ बोल रही है ना?
మే బోలుంగా సార్.
मैडम मैं बोलूंगा।
మే బోలుంగా సార్.
Tell me. कोई तो बोलो ना.
मैं बोलूंगा।
సార్.
आप पेपर्स दो. Come on, show me the papers.
Give the papers.
Give me the papers. Give me the papers.
Ahmedullah Traders, right?
I will take it.
Second floor, Ahmedullah Traders.
Give me the papers. Give me the papers, I say.
This is not 401 Ahmedullah Traders. It's second floor, sir.
First give me the papers.
What, madam?
Excuse me, excuse me.
మనం కరెక్ట్గా చూసుకోవాలి కదా.
Give me the papers. Once I touch it and give it.
ఇలా వచ్చేస్తే ఒక రైడ్ జరిగేటప్పుడు మధ్యలో స్టాప్ చేశాం. ఏం మేడం, సార్ అనవసరంగా డిస్టర్బెన్స్ కదా.
అయ్యో,
आप लोग क्या बात कर रहा है, मेरे को समझ नहीं आ रहे.
Very bad you know. అదే రా సార్, ఇప్పుడు నీకు ఏం చెప్పాలో తెలియకే మేము.
रुकिए, मैं बताता हूँ। आप सीबीआई ऑफिसर्स है, मैं इनकम टैक्स ऑफिसर्स है। आप भी रेड कर रहे हैं, मैं भी रेड करना आई है। हमें ऊपर जाना था, गलती से नीचे आ गए। आप अपना काम कीजिए, हमें अपना काम करना दीजिए। Sorry, come on let's go. కానీ కానీ రండి, వెళ్దాం రండి త్వరగా రండి.
Sorry, bye bye sir, all the best.
బాబు నువ్వే గ్యాంగ్ లీడర్, నువ్వే ఫ్రంట్ లో వెళ్ళాలి. వెళ్ళు వెళ్ళు వెళ్ళండి.
ఇప్పుడు ఎలాగబ్బాయి?
చెప్తా. Rahmatullah Traders
वो सामने दूसरे मंजिल में रहमतुल्लाह ट्रेडर्स है ना, वो बड़ा दुकान है, वही है।
బడా shop.
क्या चाहिए?
పెట్రోమాక్స్ లైట్ నాకు కావాలి.
पेट्रोमैक्स लाइट बहुत अच्छा है, बहुत सच्चा है और इसका फिल्म भी देखा।
ఇది వద్దు, అది కావాలి.
अरे क्या करिए?
సార్ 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 వద్దు సార్, రండి సార్, టైం అవుతుంది.
Get inside. Uttam Das, income tax department.
Jhansi Rani, CBI, income tax department.
ఏకా
मैं इनकम टैक्स ऑफिसर रेड के लिए आए हैं, आप लोग सहयोग कीजिए।
अरे क्या देखने के लिए आए हमारा राइडिंग
क्या ढूंढना चाहते हैं आप?
నన్నెందుకు బావ చూస్తున్నారు? నేను ఊరికే ముందుకొచ్చాను, నాకు ఉర్దూ రాదు.
సర్చ్, మొత్తం సర్చ్ చేయండి. ఫ్లోర్ కో భాష మాట్లాడడం కుదరదు. మొత్తం వెతకండి, ఏవి వదలకండి. Every table, every locker, every bureau, everything open everything.
ఆ కబోర్డ్ ఏముంది?
नीचे भी कुछ नहीं है, ऊपर भी कुछ नहीं है. బోత్ ఆఫ్ you కిందకి జాओ. గెట్ అప్, లేచి కిందకి జాओ.
పవన్ కుమార్, నీకేమైనా దొరికిందా?
నాకేం దొరకలేదు సార్.
ఏంటి డాలర్స్ ఉన్నాయా, రూపీస్ ఉన్నాయా?
కుచ్చినాయి.
సరిగ్గా వెతకండి, ఉంటాయి.
హలో,
ఈ స్టోన్స్ డైమండ్స్ ఏమన్నా దొరికాయా మేడం?
इधर आके सत्यानाश कर रहे हैं साहब, कुछ नहीं मिला ना? बोला ना मैं।
Sit sit sit.
లేవండి, ఈ బెడ్ మీద లేవండి. అటు జాओ.
अपने मर्जी से कुछ भी करते हैं साहब, पूरा उल्टा पुल्टा हो गया।
Wrong information. ఏంటది? వాడేదో ఇచ్చాడు.
कुछ नहीं दिया।
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, అది బయటికి తీ.
हमारे पास कुछ नहीं है, वहाँ देख लिया ना, उनको ही पूछो। वो दुकान से हमारे को ताल्लुक नहीं है sir.
తీ బయటికి. Income tax officer duty మీద ఉంటే అడ్డం వస్తావేంటి?
ए बोले तो समझ में नहीं आ रहा।
ఏయ్,
హిందీలో చంపేస్తాను అంటానికి ఏమంటారు?
తుజే మార్ డాలుంగా. అమితాబ్ బచ్చన్ సినిమాలు ఎక్కువగా చూస్తాను.
ఏయ్, తుజే మార్ డాలుంగా.
నెక్స్ట్ చెప్పింది మాత్రం చేయి. దానికి
అమితాబ్ నాకు అంత హిందీ నేర్పలేదు.
जो बोलता हूँ वो करो।
సూపర్. ఏయ్, జో బోల్తా వో కరో. ఎవరితో?
इसके पास सर जो बोलते हो।
కిస్కే పాస్? హిందీ సినిమా చాలు అని సీజ్ చేయండి.
Okay sir, okay sir.
లోపలికి రావాలి అన్ని బాక్సులు. రే రే, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రా.
సంతకం పెట్టండి.
ఎవరిని వదిలిపెట్టకుండా సెపరేట్ స్టేట్మెంట్స్ తీసుకోండి.
ఉర్దూ హిందీ ఒకేలా ఉన్నాయంట, నాకేమి తేడా తెలియట్లేదు.
ఇప్పుడే జారుకుందాం అబ్బాయి, వీళ్ళకి నిజం తెలిస్తే అయిపోతాం.
అక్కా, వీళ్ళేనా మళ్ళీ కొనేసావాక?
రండి రండి రండి. అవును కొనేసాను అబ్బాయి. ఇది శ్రీలక్ష్మి, ఇది వరలక్ష్మి, ఇది భాగ్యలక్ష్మి, ఇది ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి,
ఏ చిటి,
గజలక్ష్మి.
గజలక్ష్మి, మహాలక్ష్మి పైన ఉంది.
ఇంకో లక్ష్మి పైన ఉందా?
15 ఏళ్ళలోనే పెళ్ళైపోయింది. అప్పుడు టీవీ లేదు, కరెంట్ లేదు. అయ్యో రాయని చూద్దాం.
ఓకే.